ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక కోటి నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శ్రీ సత్యసాయి ఆనందదాయి సాయితో పయనం పుస్తక పఠనం రెండవ భాగం అండి. అంతర్మథనం. బాల్యం నుండి నేను మా మేనత్త కుమారుడు శ్రీ టికే బాలసుబ్రహ్మణ్యం శ్రీరామకృష్ణ పరమహంస పైన దృఢమైన నమ్మకం కలవాళ్ళం. ఆయన జీవిత చరిత్రను, ఉపదేశాలను చదివేవాళ్ళం. ఆయన జీవించి ఉండిన రోజులలో మనం లేకపోతేమే అని పరితపించేవాళ్ళం. కన్నడ భాషలో అప్పుడే కొత్తగా ప్రింట్ అయి వచ్చిన పాండురంగ భక్త విజయం, సద్బోధ చంద్రిక మొదలైన ఆధ్యాత్మిక గ్రంథాలను ఆసక్తితో చదివేదాన్ని. పురంధరదాసు, కనకదాసు మొదలైన వాగ్గేయకారులు రచించిన దాస సాహిత్యం చదివి ఆ పాటలన్నీ పాడుకుంటూ ఉండేదాన్ని. దేవాలయాల్లో హరికథా కాలక్షేపాలు తరచుగా జరుగుతూ ఉండేవి. సంగీత సాహిత్యాలలో నిష్ఠాతులైన హరిదాసులు భక్తిరసభరితంగా హరికథలు ఎంతో బాగా చెప్పేవారు. భగవద్ విషయాలు వినడం కంటే నాకు అంతకన్నా భాగ్యమేముంది అనుకునేదాన్ని. అటువంటి కార్యక్రమాలకు వెళ్ళి స్త్రీలు రాత్రిపూట ఒంటరిగా వచ్చినా ఆ రోజుల్లో మైసూరులో ఏమీ భయము ఉండేది కాదు. మా కుటుంబం యొక్క శ్రేయస్సును కోరే ఒక వ్యక్తి ఒకసారి మాకు షిరిడీ సాయిబాబా వారి చిత్రం, అష్టోత్తర శతనామావళి పుస్తకం ఇచ్చారు. అప్పుడు మేము మైసూరులో వాణి విలాస్ రోడ్లో ఉండేవాళ్ళం. ఆ చిత్రాన్ని పూజలో పెట్టుకుని రోజూ పూజించేదాన్ని. 6 నెలల తర్వాత ఒక రాత్రి షిరిడీ సాయిబాబా వారు నాకు స్వప్న దర్శనాన్ని అనుగ్రహించారు. స్వామి, నన్ను మీ శిష్యురాలిగా స్వీకరించి నాకు మంత్రోపదేశం చేయండి అని ప్రార్థించాను. అప్పుడు ఆయన ఇలా చెప్పారు, అమ్మాయి, నేను నీ గురువును కాను. త్వరలోనే నీవు నీ గురువును కలుసుకుంటావు. ఆయన నీకు మంత్రోపదేశం చేస్తారు. అట్లే నేను శ్రీ సత్యసాయి దర్శనం చేసుకోవడం, కొన్నాళ్లకు నాకు శ్రీవారు స్వప్నంలో మంత్రోపదేశం చేయడం జరిగిందనమాట. కొద్ది రోజుల్లోనే 1946 ఫిబ్రవరి నెలలో మా మేనత్త కొడుకు వద్ద నుండి నాకు ఒక లేఖ వచ్చింది. అందులో, కన్నమ్మ, శ్రీరామకృష్ణ పరమహంస కాలంలో మనము ఉండకపోతుమే అని ఇంకా బాధపడనక్కర్లేదు. అంతటి మహాత్ములొకరు ఇప్పుడు బెంగళూరు వచ్చి ఉన్నారు. నీవు వెంటనే వచ్చి శ్రీ తిరుమలారావు గారితో ఆయన ఇంటిలో ఆయన దర్శనం చేసుకో అని ఉంది.
అడ్రస్ కూడా వ్రాశాడు. నాకెంతో సంతోషమైంది. వెంటనే మా అమ్మ, నేను, నా భర్త, పిల్లలు మురళి, రఘు, శంకర్లను వెంటబెట్టుకొని బెంగళూరులోని మా చిన్నాయన శ్రీ రాజగోపాల్ గారి ఇంటికి వెళ్ళాము. ఆయన మమ్మల్ని ఆ మహాత్ముడు బస చేసి ఉండిన శ్రీ తిరుమలరావు గారి ఇంటికి తీసుకొని వెళ్ళారు. మేమక్కడికి వెళ్ళేసరికి మిట్ట మధ్యాహ్నమైంది. ఎండ బాగా కాస్తోంది. ఇంటి ముందున్న పూల తోటలో కొందరు పురుషులు నిలబడి మాటలాడుకుంటున్నారు. వారిలో కాషాయ రంగు అడ్డపంచ, మోకాలు దిగువ వరకు వచ్చే పొడవు చొక్కా ధరించిన ఒక చిన్నవాడు కూడా ఉన్నాడు. మేమప్పుడు రావుగారికి అపరిచితులం అయినందువల్ల లోనికి పోవచ్చునో లేదో అని సందేహిస్తూ గేటు బయటనే నిలబడి నిరీక్షిస్తున్నాము. హఠాత్తుగా ఒక మెరుపు మెరిసినట్టు ఆ చిన్నవాడు చిరునవ్వుతో మా ఎదుట నిలిచాడు. ఒత్తైన ఉంగరాల క్రాఫింగు, ఆకర్షణీయమైన ప్రసన్నవదనం, గొప్ప తేజస్సు. చూడగానే మనసుకు ఎంతో సంతోషమైంది. నిశ్చేష్టులమై అలా చూస్తూ కొంతసేపు ఉండిపోయాము. మా మేనత్త కొడుకు మాకు ఉత్తరంలో వ్రాసిన మహాత్ముడు సాయిబాబా ఈయనే. ఒకరి తర్వాత ఒకరు ఆయన మెడలో పూలమాలలు వేసి పండ్లు సమర్పించి పాదాలంటి నమస్కారం చేశాము. రేపు గురువారం ఇక్కడ భజన జరుగుతుంది, మీరు రండి అని స్వచ్ఛమైన తెలుగులో చెప్పి మెరుపులా వెళ్ళిపోయారు. అది మాకు లభించిన శ్రీ సత్యసాయి బాబా వారి ప్రథమ దర్శనం. ఆ తొలిచూపులోనే ఆయన మా హృదయాలలో హత్తుకొని పోయారు. భజనకు రమ్మని అంత ప్రేమగా ఆయన మమ్మల్ని పిలిచినప్పుడు వెళ్లకుండా ఎలా ఉండగలం? మరునాడు మేమందరం శ్రీ తిరుమలరావు గారి ఇంటికి భజనకు వెళ్ళాము. భజన ఏర్పాటు చేసిన పెద్ద హాల్ అంతా జనముతో కిక్కిరిసిపోయింది. స్త్రీలొక ప్రక్క, పురుషులొక ప్రక్క కూర్చుని ఉన్నారు. షిరిడి బాబా వారి విగ్రహానికి ఎదురుగా ఉన్న రత్నకంబలి పైన ఆ చిన్న స్వామి కూర్చున్నారు. అందరూ భక్తి పాటలు పాడుతూ ఉంటే ఆనందంగా వింటున్నారు. అప్పుడప్పుడు ఆయన కూడా పాడుతున్నారు. భజన పూర్తి అయ్యాక శ్రీ తిరుమలరావు గారు షిరిడి సాయిబాబా వారి విగ్రహానికి ఆ చిన్న స్వామి వారికి హారతి ఇస్తూ ఉంటే అందరూ లేచి నిలబడ్డారు. అనంతరం స్వామి కోరికలు చెప్తారు, కూర్చోండి అన్నారు. ఆ హాలుకు ఆనుకుని ఉన్న గదిలో ఆ చిన్న స్వామి నిలబడి వచ్చిన వారిలో కొందరిని ఏరుకొని వేరువేరుగా లోనికి పిలిచి వారితో మాట్లాడుతున్నారు. మమ్మల్ని కూడా పిలిచారు. మేము లోనికి వెళ్ళి ఆయనకు నమస్కరించాం. ఆయన తమ కుడి చేతిని గాలిలో గిర్రున తిప్పారు. మేము ఆశ్చర్యంగా చూస్తున్నాం. ఆయన చేతిలోకి విభూతి వచ్చింది. దానిని తామే స్వయంగా మాకందరికీ నుదుట పెట్టారు. మా ప్రార్థనలు ఫలిస్తాయని చెప్పారు. మా ఆయన, స్వామి, నేను ఉద్యోగం మానేసి ఇంతకంటే మంచి ఉద్యోగము చూసుకుందామనుకుంటున్నాను, తమరు సలహా చెప్పండి అని ప్రార్థించారు.
ఉన్న ఉద్యోగం వదులుకోవడం వల్ల నీకు మేలు కలుగదు, అందులోనే అభివృద్ధి చెందుతావు అని స్వామి బదులు చెప్పారు. 4 ఏళ్ల తర్వాత స్వామి మాటలు నిజమయ్యాయి. జపధ్యానాలు చేస్తున్నాను, అందులో అభివృద్ధి చెందేలాగా చేయండి స్వామి అని అమ్మ అడిగారు. అవును తెలుసు, కొంచెము జపధ్యానాలు చేస్తున్నావు, చూస్తాను అన్నారు. నేను నాకు కూడా జపధ్యానాలు చేయడం నేర్పండి స్వామి అని అడిగాను. ఇప్పుడు వద్దు, చిన్నపిల్లలతో జపధ్యానాలు ఎలా చేస్తావు, వాళ్ళదంతా ఒక దారికి రాని, ఆ మీదట చేయవచ్చును అన్నారు. ఇప్పటి నుండి చేస్తే ఏమి స్వామి అని అడిగాను. చూడు, చిన్నపిల్లలతో ఎంతో పోరాడవలసి ఉంటుంది, ఎంతో కోపం వస్తుంది, కోపం వస్తే జపధ్యానాల ఫలం అంతా కరిగిపోతుంది అన్నారు. అట్లయితే ఈ కర్తవ్యం అనేది ఎంతవరకు స్వామి అని అడిగాను. వారిని ఆరోగ్యవంతులుగా పెంచి విద్యాబుద్ధులు నేర్పి ఒక ఉద్యోగం ఇప్పించి తగిన సంబంధం చూసి పెండ్లి చేసేస్తే మీ కర్తవ్యం పూర్తి అవుతుంది అంటూ ప్రసన్నవదనులైన ఆ చిన్న స్వామి ఎంతో మృదుమధురంగా మాకు హితబోధ చేశారు. అది ఆ మహాపురుషునితో మాకు లభించిన మొదటి ప్రత్యేక సమావేశం. 1946 మార్చి 3వ తేదీ మధ్యాహ్న సమయంలో శ్రీ తిరుమలరావు గారితో కలిసి కారులో మా చిన్నాయన గారి ఇంటికి స్వామి ఇచ్చేశారు. మాకు ఎంతో సంతోషమైంది. పాదపూజకు కావలసినవన్నీ మేము సిద్ధం చేసి పెట్టుకుని ఉన్నాము. స్వామిని కుర్చీలో కూర్చుండబెట్టి అందరం యథావిధిగా పాదపూజ చేస్తున్నాం. భోజనం చేయవలసిందని స్వామిని ప్రార్థించాం. అయితే తాము భోజనం చేసి వచ్చి ఉన్నందువల్ల మా ప్రార్థనను మన్నించి ఒక చెంచా వాంగీబాదు, కొద్దిగా పండ్ల రసం మాత్రం స్వీకరించారు. యాపిల్ పండ్ల ముక్కలు 1-2 తీసుకొని మిగిలినవన్నీ మాకందరికీ ప్రసాదంగా పంచిపెట్టారు. అప్పటికి 4 దశకాలే దర్శనాలు అయినందువల్ల స్వామితో మాట్లాడడానికి మాకు సంకోచం పోలేదు. మా అందరికీ పాద నమస్కారం ఇచ్చి శ్రీవారు వెళ్ళిపోయారు. మా తాతగారైన శ్రీ నాగేశ్వరరావయ్య గారు 84 ఏళ్ల వృద్ధులు. ఆయన అప్పుడు బెంగళూరులోనే బిడ్డ ఇంట్లో ఉన్నారు. ఒక మహాత్ముని సందర్శించే భాగ్యం మాకు లభించిందని నేను మా తాతగారితో చెప్పాను. నేను చెప్పినదంతా విని ఆయన చాలా సంతోషపడ్డారు. చిన్న వయసు వారైనా ఆ మహిమల స్వామిని దర్శించాలన్న అభిలాష వారికి కూడా కలిగింది. శ్రీ తిరుమలరావు గారి ఇంటికి వెళ్ళారు. ప్రియదర్శనులైన స్వామి దర్శన స్పర్శన సంభాషణలను అనుగ్రహణను పొంది ఎంతో ఉప్పొంగిపోయారు. తిరిగి వచ్చాక ఆయన ముఖం ఆనందంతో వెలిగిపోతూ ఉండడం చూసి, తాతగారు, స్వామిని మీరు ఏమి కోరారు అని నేను అడిగాను. అజ్ఞానాన్ని పోగొట్టి సుజ్ఞానాన్ని ప్రసాదించండి స్వామి అని కోరాను అన్నారు. అప్పుడు మన స్వామివారికి 19 ఏళ్ళు మాత్రమే.
బెంగళూరులో శ్రీ సత్యసాయి బాబా వారి దర్శనం చేసుకుని వచ్చిన కొన్నాళ్లకే మా అమ్మ మేనత్తలైన శ్రీమతి జయలక్ష్మమ్మ, శ్రీమతి సరస్వతమ్మ ముగ్గురు కలిసి మొట్టమొదటిసారిగా పుట్టపర్తికి ప్రయాణమయ్యారు. అక్కడ పాత మందిరానికి ప్రక్కనే ఉన్న వేణుగోపాలస్వామి గుడిలో అశ్వత్థ వృక్షము కట్ట మీద కూర్చొని అమ్మ ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. ఆవిడ కళ్ళు తెరిచేసరికి ప్రసన్నవదనంతో స్వామి తన ఎదుట నిలబడి ఉండటం చూసి ఆశ్చర్యపోయేవారు వారు. ఆధ్యాత్మిక చర్చలు, బృందగానం మొదలైన సాధనలు చేస్తున్నప్పుడు చాలామంది ఇతర భక్తులు కూడా ఇటువంటి అనుభవాలే పొందారు. ఒకసారి ధ్యాన సమయంలో అమ్మకు స్వామి దర్శనమిచ్చినప్పుడు, ఈ స్థలం ధ్యానానికి చాలా బాగుంది కదూ, చెయ్యి చెయ్యి అన్నారు. ఒక రోజున అమ్మ వంట చేసి స్వామిని భోజనానికి రావలసిందని ప్రార్థించారు. స్వామి వచ్చి భోజనం చేశాక తనకు ఉపదేశం చేయవలసిందని అర్థించారు. అప్పుడు స్వామి, అమ్మాయి, నీవు క్రిందటి సంవత్సరము ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడం కోసం ఒక చోటికి వెళ్ళి ఉన్నావు కదా, అది మంచి చోటు. అక్కడ నీకు ఉపదేశించబడినదే జపించుకో, మంత్రం మార్చవలసిన పని లేదు. అంతగా కావాలనుకుంటే దాని ముందు సాయి అని చేర్చుకో అని చెప్పారు. తమకు మాత్రమే తెలిసిన ఆ విషయము స్వామికి ఎలా తెలిసిందని అమ్మ ఆశ్చర్యపోయారు. అమ్మకి మంత్రోపదేశం చేసిన వారు శ్రీమతి వెంకటలక్ష్మమ్మ గారు. ఆవిడ ధర్మవరం తాలూకాలోని న్యామద్దల అనే గ్రామంలో ఉండేవారు. వారు 1945లో మా బంధువులతో కలిసి శ్రీ రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి తిరిగి వస్తూ మైసూరులోని మా ఇంటికి వచ్చి 4 రోజులు ఉన్నారు. ఆవిడ ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవారు కాదు. సాధు సత్పురుషుల దర్శనానికి వెళ్ళేవారే కానీ దేవాలయాలకి వెళ్ళేవారు కాదు. రాత్రిపూట మాకు ఎప్పుడు మెలకువ వచ్చి చూసినా ఒక స్తంభానికి ఆనుకొని కూర్చొని ఉండడం కనిపించేది. ఆ రోజుల్లో మా అమ్మ ఆంధ్రదేశంలోని కడప జిల్లాలో ఉండే ఒక యోగి వ్రాసిన శివరాజ యోగం అనే గ్రంథాన్ని చదువుతూ ఉండేవారు. దానిని గురించి అమ్మ ఆవిడను అడిగారు. సాధన విషయములో ఆవిడ అమ్మకు వివరించి చెప్పి తమ ఊరికి వస్తే ఉపదేశం చేస్తామన్నారు. అమ్మ ఒకసారి వారి పల్లెకు పోయి ఆవిడ వద్ద ఉపదేశం తీసుకుని వచ్చారు. మా ఇంటికి వచ్చినప్పుడు ఆవిడ అంత గొప్ప యోగిని అని మేము తెలుసుకోలేకపోయాము. ఆవిడ మా అమ్మతో, అమ్మ, పెనుగొండ దగ్గర పల్లెలో ఒక పువ్వు వికసిస్తూ ఉంది. ఆ పువ్వే నీ గురువు దైవం అని చెప్పారు. అంటే అప్పుడు పుట్టపర్తి పెనుగొండ తాలూకాలో ఉండేదన్నమాట.
ఒకనాటి సాయం సంధ్యా సమయంలో చిత్రావతి నదీ తీరంలో స్వామి ఇసుకలో నుండి విభూతి సృష్టించి అందరికీ ఇచ్చారు. చేతిలోనికి ఇసుక తీసుకోమని మా అమ్మతో చెప్పారు. ఆవిడ అట్లే చేశారు. ఆ ఇసుకలో ఏముందో చూడు అన్నారు. చూసింది, కానీ ఆమెకి ఏదీ కనిపించలేదు. అప్పుడు స్వామి తమ వ్రేలితో ఆ ఇసుకను కదిపి ఒక చిన్న కాగితపు మడత తీశారు. దానిని ఆవిడ చేతికి ఇచ్చారు. మందిరానికి వెళ్ళాక ఒంటరిగా ఉన్నప్పుడు దానిని విప్పి చూసుకోమని చెప్పారు. ఆవిడ అట్లే చేశారు. యోగిని వెంకటలక్ష్మమ్మ గారు తనకుపదేశించిన మంత్రం ఆ చీటిలో వ్రాయబడి ఉండడం చూసేసరికి అమ్మ ఆశ్చర్యానికి మేరలేకపోయింది. తన చేతిలోని ఇసుకలో అసలు ఏమీ లేదు. స్వామి వ్రేలు పెట్టి తిప్పేసరికి ఆ కాగితం మడత ఎలా వచ్చింది? అందులో తనకు ఉపదేశం చేయబడిన మంత్రం రాయబడి ఉండటం చాలా చిత్రంగా ఉంది. మానవ మాత్రులు ఎవరైనా అలా చేయగలరా? అటువంటి మహిమలు చేయడం ఆ చిన్న స్వామికి నిత్యకృత్యంగా ఉంది. అది ఎలా అర్థం చేసుకోవాలో ఆవిడకి బోధపడలేదట. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.